రీసెంట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఇలా అన్నారు, ఎక్కడా కూడా ఇలాంటి రూలింగ్ లేదు, ప్రతిపక్ష హోదా కావాలంటే ఇన్ని సీట్లు కంపల్సరీగా ఉండాలి అని ఎక్కడ కూడా లేదు. మీరు గమనిస్తే 2015 ఢిల్లీ ఎలక్షన్లో చూసుకుంటే బీజేపీకి కేవలం 3 సీట్లు మాత్రమే వచ్చాయి. అయినా కానీ వాళ్లకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు. మరి మాకెందుకు ఇవ్వడం లేదు అని అయితే ఆయన అయితే మాట్లాడడం జరిగింది. ఇంకా pawan kalyan గురించి ఇలా అన్నాడు, ఆయన కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, తన జీవితకాలంలో ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యాడు. సో ఇలా అయితే చాలా మాటలు అయితే మాట్లాడడం జరిగింది. సో వాటన్నిటి గురించి డిస్కస్ చేద్దాం. సో వాటిల్లో నిజాలు ఎన్ని, అబద్ధాలు ఎన్ని, అంటే వాస్తవాలు అవాస్తవాలు ఉంటాయి కదా. సో వాటన్నిటి గురించి డిస్కస్ చేద్దాం. ఇంకా ఏపీకి చూసుకుంటే ప్రతిపక్షం అపోజిషన్ పార్టీ లేకపోతే జరిగే నష్టాల గురించి సో డీటెయిల్గా తెలుసుకుందాం. సో నేను మీ Sandeep Krishna and welcome to my channel. Jagan గారు ఇలా అన్నారు, ఎక్కడ కూడా ఇలాంటి రూలింగ్ లేదు, ఇన్ని సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా ఉంటుంది అని చెప్పారు. సో ఇది కొంతవరకు నిజమే. మన రాజ్యాంగంలో ఎక్కడ కూడా లేదు, కానీ పార్లమెంట్లో మాత్రం ఉంది. సో పార్లమెంట్లో ప్రతిపక్ష హోదా కావాలంటే 10% సీట్లు అయితే రావాల్సి ఉంటుంది. సో 10% 18 సీట్లు రావాలి. బట్ జగన్కు చూసుకుంటే 11 సీట్ల దగ్గరే ఆగిపోయాడు కాబట్టి సో ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదు. దీని తర్వాత చూసుకుంటే ఢిల్లీకి కేవలం 3 సీట్లే వచ్చాయి, అయినా కానీ వాళ్ళకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు కదా, మరి మాకెందుకు ఇవ్వడం లేదు అని అయితే చెప్పడం జరిగింది. సో ఇదైతే 100% రియల్. 2015లో చూసుకుంటే బీజేపీకి కేవలం 3 సీట్లు మాత్రమే వచ్చాయి, అయినా కానీ ప్రతిపక్ష హోదాలో ఉంది. సో దీనికి రీజన్ చూసుకుంటే ఆ పార్టీ అనేది పెద్ద పార్టీ, సో కేంద్రంలో అధికారంలో ఉంది. సో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి అయితే వాళ్ళైతే ప్రతిపక్ష హోదానైతే సంపాదించుకున్నారు. బట్ వైఎస్ఆర్సీపీ పార్టీ చూసుకుంటే జస్ట్ రాష్ట్రానికి పరిమితమైన పార్టీ, ఒక చిన్న పార్టీ, అందుకే ప్రతిపక్ష హోదా ఇవ్వలేకపోయారు. ఇంకా pawan kalyan గురించి మాట్లాడుతూ ఆయన కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అయితే మాట్లాడారు. సో pawan kalyan చూసుకుంటే గౌరవనీయులైన పదవిలో అయితే ఉన్నారు, డిప్యూటీ సీఎం పదవిలో అయితే ఉన్నారు. సో ఒక పెద్ద పోస్ట్లో అయితే ఉన్నారు. సో ఇలా అనడం అయితే సమంజసం కాదు, బట్ అది వాళ్ళ ఇష్టం అనడం అనకపోవడం అనేది. ఇంకా pawan kalyan గారి గురించి చూసుకుంటే ఆయన జీవితంలో ఒక్కసారి ఎమ్మెల్యేగా అయ్యారని చెప్పారు. ఇది నిజమే, తన జీవితంలో ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యాడు, ఒక్కసారి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయితే అయ్యాడు. ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చూసుకుంటే ప్రతిపక్ష హోదా లేకపోతే ఎలాంటి నష్టాలు జరుగుతాయి? సో చాలానే నష్టాలు జరుగుతాయి ఒక రాష్ట్రానికి ప్రతిపక్ష హోదా లేకుంటే. అధికారంలో ఉన్న పార్టీకి అడ్డు చెప్పే వాళ్ళు లేకపోతే సో చాలానే నష్టాలు జరుగుతాయి. ఫస్ట్ చూసుకుంటే జవాబుదారితనం లేకపోవడం. ఎలాంటి బిల్లు అయినా కానీ తేవచ్చు, దానికి ఎవరు అడ్డు చెప్పరు, ఎలాంటి పనులైనా ఈజీగా అయిపోతాయి, వాళ్లకు అడ్డు అదుపు ఉండదు కదా. సమాజంలో అన్ని వర్గాలకు ప్రయోజనం చేకూరకుండా ఉండే అవకాశం ఉంది. ఈ ప్రతిపక్షం లేకుంటే శాసనసభ చర్చలు ఏకపక్షంగా మారవచ్చు, అవినీతి విపరీతంగా పెరిగిపోతుంది. ఎందుకంటే ఆపేవాళ్ళు అడ్డు చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు కదా.
ఇంకా చాలానే నష్టాలు జరుగుతాయి. లాభాలు ఎవరికి జరుగుతాయంటే అధికారంలో ఉన్న పార్టీలో ఉన్న వ్యక్తులకు మాత్రమే లాభాలు అనేవి జరుగుతాయి. సో ఇది ఇవాళ వీడియో. సో మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. అంతే ఇవాళ వీడియో. Bye bye. So కొంచెం ఆడియో కానీ వీడియో కానీ కొంచెం బాగాలేదు నాకు తెలుసు, ఎందుకంటే మధ్యాహ్నం తీయడం వల్ల ఇలా వచ్చింది. సో నెక్స్ట్ అయితే పొద్దున్నే తీస్తా. So video quality audio quality బాగుంటుంది. అంతే మరి, బాయ్ బాయ్.